బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించి పేదరాలి దరిద్రాన్ని తొలగించిన ఒక చక్కటి కథ ఇప్పుడు విందాం. ఇది ఆదిశంకర భగవత్పాదుల వారు చేసినటువంటి అద్భుతమైన స్తోత్రం. దీని పేరు కనకధార స్తోత్రం. చాలామంది పారాయణం చేస్తూ ఉంటారు. ఆదిశంకరుల 6వ ఏట తను బ్రహ్మచారిగా గురుకులంలో ఉన్న సమయంలో బ్రహ్మచార ధర్మాన్ని ఆశ్రయించి భిక్షాటనకు వెళ్ళారు. అప్పుడు ఒక పేద గృహం ముందు ఆయన నిలబడి ఉన్నారు. మాతా భిక్షాందేహి అని అడగగా ఆ గృహిణి బాలబ్రహ్మచారిని వట్టి చేతులతో పంపడం ఇష్టం లేక ఇంట్లో ఏమైనా ఉందేమో అని వెతికితే ఒక ఎండు ఉసిరికాయ దొరికింది. అది తీసుకువచ్చి భిక్షగా శంకరుల యొక్క జోలెలో వేస్తే ఆమె యొక్క దారిద్ర పరిస్థితిని చూసి శంకరుల హృదయంలో కరుణ ఉప్పొంగి ఒక్కసారిగా మహాలక్ష్మిని స్తోత్రం చేశారు. ఆ స్తోత్రమే కనకధార స్తోత్రం. ఈ స్తోత్రం పూర్తి అవ్వగానే మహాలక్ష్మి శంకరులకు ప్రత్యక్షమైంది. నాయన, అద్భుతమైన స్తోత్రం చేశావు, నీకేం కావాలి అని అడిగింది. అమ్మ, ఈ పేద గృహంలో నువ్వు కనకవృష్టిని కురిపించాలి, దారిద్రాన్ని తొలగించాలి అన్నారు. అప్పుడు అమ్మ ఒక మాట అన్నారు. ఈ దారిద్ర్యం తొలగించగలిగే పుణ్యం ఈవిడ ఏమీ చేయలేదు గత జన్మలో అన్నారు. అప్పుడు ఆయన తన జోలెలో నుంచి ఉసిరికాయ తీసి నాకు ఇది ఇచ్చిందమ్మా అన్నారు. వెంటనే తల్లి మనసు కరిగింది. ఇటువంటి మహానుభావుడికి భిక్ష వేసిన పుణ్యం ఫలంగా అమ్మవారు ఒక్కసారి సువర్ణ అమలకములు అంటే బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించారట. ఇది కనకధార స్తోత్రం వెనుక ఉన్న కథ. శంకర విజయంలో విద్యారణ్యుల స్వామివారు కూడా ఈ విషయాన్ని ప్రస్తావన చేశారు. అమ్మవారు కనకవృష్టి కురిపించిన గొప్ప స్తోత్రం ఇది. ఈ ఇల్లు ఇప్పటికీ కూడా కేరళ రాష్ట్రంలోని పున్నోర్కడ్ గ్రామంలో ఉందని చెప్తారు. ఈ స్త్రీ గుడిసె స్వర్ణ తుమన బంగారు గృహంగా ప్రసిద్ధి చెందింది. పున్నోర్కడ్ కేరళలోని ఎర్నాకుళం జిల్లాలో ఉంది. కాలాడి నుండి 23 కిలోమీటర్ల దూరంలో పజంతొట్టంలో ఉంది. కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.